కోరుకొనుచు నా యొక్క హృదయపూర్వక వందనాలు సోదరు David Paul గారికి తెలియజేస్తున్నాను.
Thank you brother, thank you,
Good evening brother David Paul గారు, క్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
thank you, thank you, thank you so much అన్న.
ఈ ఈ ఈ సమయంలో దేవుడు నాకు అనుగ్రహించినటువంటి సమయం మిమ్మల్ని కలిపిన విధానాన్ని బట్టి ఆయనకి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకొనుచు, ఈ నేటి దినాల్లో ఉన్నటువంటి అనేక మంది బోధకులు కానీ పాస్టర్లుగా రెవరెండ్ బిరుదాంకులుగా ఉన్నటువంటి వారందరూ కూడా బాధ్యతాయుతముగా ప్రవర్తించి అనేక ఆత్మలను నశింపజేస్తూ
అవును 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 అవును,
దుష్టకాలములో నడుస్తున్నటువంటి ఈ కాలములో నేను ఒక ప్రశ్నకు సమాధానము మీరు ఇవ్వవలసిందిగా, నా అనుమానాన్ని నివృత్తి చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
ఖచ్చితంగా.
నా యొక్క ప్రశ్న, దైవ సేవకుని యొక్క బాధ్యత, దైవ సేవకుని యొక్క బాధ్యత ఏమిటి అనేది నా ప్రశ్న.
అదే అదే దైవ సేవకుడి యొక్క బాధ్యత గురించి ఒక దెయ్యం చెప్పింది.
అవును,
దైవ సేవకుడి యొక్క బాధ్యత అనేది అపోస్తుల కార్యము 16వ అధ్యాయం 17వ వచనంలో
నేను చదువుతాను బ్రదర్. ఆమె పౌలును మమ్మల్ని వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు ఈ మనుష్యులు సర్వోన్నతుని దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించేవారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
అవును అవును అవును. ఈ దెయ్యం ఏం చెప్పిందంటే రక్షణ మార్గమును ప్రచురించువారని కేకలు వేసి చెప్పాను. దైవ సేవకుడి యొక్క బాధ్యత ఏంటంటే రక్షణ మార్గమును ప్రచురించువాడు. దైవ సేవకుడి యొక్క బాధ్యత సువార్త ప్రకటించడం. పౌలు గారు ఏమంటాడంటే, నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అంటాడు. సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాను కాను. ఈ యొక్క రక్షణ మార్గము అనేది ఒక వ్యక్తికి ఎలా తెలియబడుతుందంటే సువార్త అనేది ప్రకటింపబడటం వల్ల. ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు ఆయన రాజ్యమును గురించి, పరలోకమును గూర్చి, తండ్రిని గూర్చి, ఆయన మరణ సమాధి పునరుత్థానమును గూర్చి ముందుగా ప్రకటించాడు.
అవును
అయితే దైవ సేవకుడి యొక్క బాధ్యత రక్షణ మార్గమును ప్రచురించటము. దైవ సేవకుడు ఏ వ్యక్తికి రక్షణ ఇవ్వలేడు. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ఏ వ్యక్తికి రక్షణ ఇవ్వలేడు. అది నా వల్ల కాదు. నేను ఏ వ్యక్తిని పరలోకానికి తీసుకెళ్ళలేను. కాకపోతే ఆ పరలోకానికి వెళ్ళేటువంటి వారందరికీ నేను ఒక మార్గమైన జీవితం జీవించగలను.
పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రిక 1:16లో నిత్య జీవము పొందువారందరికీ నేను వారికి మాదిరిగా ఉన్నాను. రక్షణ పొందనటువంటి వారికి నేను మాదిరిగా ఉండాలి, రక్షింపబడినటువంటి వారు నిత్య జీవము పొందటానికి నేను మాదిరిగా ఉండాలి. కానీ రక్షణ అనుగ్రహించేది నేను కాదు, దేవుడు. పరలోకం అనుగ్రహించేది దేవుడు.
దేవుడు
మనము కొన్నిసార్లు బైబిల్ గ్రంథంలో మోషే అంటాడు, వీరందరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయకుంటే నా పేరు కూడా తుడిచివేయమంటాడు. అంటే వీరందరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడలేదని మోషే అంటే దేవుడు నీ పేరు కూడా మోషే, నీ పేరు కూడా నేను తుడిచివేస్తాను అంటాడా?
అందుక అన్నాడు.
ఎందుకని అన్నాడు
అంటాడు అంటే అందరూ ఉన్నారు కదని
అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు మోషే చెప్పినాడని వాళ్ళ పేర్లు తుడిచివేయడు.
ఆయన దేవుడు పక్షపాతి కాదు,
పక్షపాతిగా దేవుడు ఎవరికి పరలోకం ఇస్తాడు? పరిశుద్ధంగా జీవించిన వాడికి ఇస్తాడు.
పరిశుద్ధం చేసి
అయితే దైవ సేవకుడి యొక్క బాధ్యత, మన బాధ్యత ఎంతవరకు అంటే ఒక వ్యక్తిని సువార్త ప్రకటించటము, అతనికి బాప్తీసం ఇవ్వటము, సత్యంలోనికి నడిపించటము. నేను ప్రార్థన చేస్తే నీకు పిల్లలు పుట్టారు, నేను ప్రార్థన చేస్తే నువ్వు ఆశీర్వదించబడ్డావు, నేను ప్రార్థన చేస్తే నీకు కారు వచ్చింది, బంగ్లా వచ్చింది, ఇవన్నీ కూడా ఫేక్.
అసలు
ముందు అందుకే పౌలు కూడా అందరికీ ఏమంటుంటే, మీ అందరికీ బోధించి నేను భ్రష్టుని కాకుండా ఉండునట్లు నన్ను నేను కాపాడుకుంటున్నాను, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నా. మీ అందరికీ బోధించిన తర్వాత ఒకవేళ నేను భ్రష్టున ఇలా అయిపోతానేమో, అలా కాకుండా నేను ఒక మంచి సాక్ష్యము కలిగి నన్ను నేను కాపాడుకున్నానని పౌలు గారు చెప్తుండు.
కాపాడుకోండి. నేను ఫస్ట్
సో అందుకని దైవ సేవకుడి యొక్క బాధ్యత సువార్త ప్రకటించాలి. అందుకే పౌలు గారు కూడా అయ్యో
సువార్త ప్రకటించుకుంటాను, నాకు శ్రమ
ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు, అది నా మీద మోపబడిన ఒక భారము కలిగిన పని అన్నాడు. దైవ సేవకుడి యొక్క బాధ్యత చనిపోయే వరకు. పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక చివరిలో ఆయన మరణాంతరం వరకు కూడా సువార్త ప్రకటించాడు. నేను నా జీవితంలో దేవుణ్ణి, దీనికి దేవుడే సాక్షి, నా మనసులోంచి మాట్లాడుతున్న డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ఈ లోక సంబంధంగా దేవుణ్ణి ఎప్పుడైనా నాకు కారు ఇవ్వమని, బంగ్లా ఇవ్వమని, డబ్బులు ఇవ్వమని ప్రార్థన చేయలేదండి, చెయ్యడు కూడా. నా ఆస్తి అది కాదు, మనము దేవుని ఆస్తి. దేవుని ఆస్తి ఏంటి? ఈ భూమి లేకుంటే ఈ భూమిలో ఉన్న ఇవన్నీ కాదు. దేవుని ఆస్తి మనం. దేవుడు తన కుమారుని పంపించి ఆ కుమారుడు రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన రక్తములోనికి మనల్ని రక్తం ద్వారా పరిశుద్ధులను చేసి మనల్ని కొన్నాడు. ఆయన
కుమారులుగా, దత్తపుత్రులుగా
దత్తపుత్రులుగా కొన్నాడు ఆయన. మన ఆస్తి ఏంటంటే విశ్వాసం.
విశ్వాసం.
ఈ లోకంలో డబ్బు ఉంటే ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణాన్ని పోగొట్టుకోండు.
సో మన బాధ్యత ఏంటంటే ఆత్మలు రక్షింపబడాలి.
అవును,
నువ్వు 1,00,000 మందిని రక్షించిన అని గొప్ప విషయం కాదు. బైబిల్లో ఒక్క పాపిని రక్షించిన యెడల పరలోకంలోన దేవదూతలు గంతులు వేయును అని వ్రాయబడింది. సో దైవ సేవకుడి యొక్క బాధ్యత మరణాంతరం వరకు దేని కొరకైతే పట్టబడితేమో దానిని పట్టుకోవటానికి పరిగెత్తాలి. ఇదే పౌలు గారు అంటాడు, నేను దేని కొరకైతే పట్టబడితేనో దానిని పట్టుకోవటానికి పరిగెత్తుచున్నా. ఈ పరిగెత్తేటువంటి జీవితంలో చాలా శ్రమలు అనుభవిస్తాం. అవమానము కూడా, నువ్వు అసత్యం బోధిస్తే అవమానం రాదు.
సత్యం బోధిస్తే
ఇది జీవితంలో డేవిడ్ పాల్ అనుభవించిన శ్రమలు. నన్ను కొంతమంది కామెంట్ చేసేవాళ్ళు, ఒరే అని పిలుస్తారు, ఒరే డేవిడ్ పాల్ అని పిలిచేవాళ్ళు. నేను అనుకునేవాడిని, మత్తయి సువార్త 5వ అధ్యాయము 9, 10, 11 గుర్తొచ్చాయి. నా నామం నిమిత్తం మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
సో వీళ్ళు హింసించటము, కొట్టడం, హింస పెట్టడం అది ధన్యత అది.
అవునవును,
సో ఈ సత్యము అనేది ఎప్పుడైతే ప్రకటిస్తామో, సువార్త అనేది ప్రకటిస్తామో ఖచ్చితంగా శ్రమ. అందుకే బైబిల్లో కూడా సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ సంతోషం అని లేదు అక్కడ, హింస పొందుదురు, శ్రమలు పొందుదురు.
శ్రమలు శ్రమలను పొందుతారు, హింస పొందుదురు, హింస పొందుతారు,
సో దైవ సేవకుడి యొక్క బాధ్యత ఏంటంటే సహోదరుడా, సువార్త ప్రకటించటము, మరణం వరకు నమ్మకంగా ఉండటము, రక్షణ లేని వారికి మరియు రక్షింపబడిన వారికి మాదిరిగా జీవించడమే దైవ సేవకుడి యొక్క బాధ్యత.
నమ్మకం జీవించడం, బాధ్యత అయింది.
అంతేగాని ఇల్లిల్లు తిరుగుతూ కుటుంబములను కుటుంబములను దిగమింగుచు, కానుకలు అడుగుతూ, దశమ భాగములు అడుగుతూ, ప్రార్థన చేస్తే మీ ఇంట్లో ఆశీర్వాదం అంటూ, ఇవన్నీ కూడా మాయలు. ఇవన్నీ కూడా బాధ్యత. ఒక వ్యక్తి, నేను కొంతమందికి బాప్తీసం ఇచ్చాను. బాప్తీసం ఇచ్చే ఈ మార్చి 2020లో నెక్స్ట్ వీక్ మంగళవారం కూడా ఒక 10 బాప్తీసాలు ఉన్నాయి.
సరే,
చెన్నై నుంచి వచ్చి బాప్తీసాలు తీసుకున్నారు, కర్ణాటక నుంచి వచ్చి బాప్తీసాలు తీసుకున్నారు, ఒరిస్సా నుంచి వచ్చి ఆర్మీ వ్యక్తి బాప్తీసం తీసుకున్నారు, కొంతమంది పోలీసు వాళ్ళు కూడా బాప్తీసాలు తీసుకున్నారు. వాళ్ళు రక్షింపబడిన తర్వాత వాళ్లకు సత్యంలోనికి నడిపించడం నా బాధ్యత.
అవును,
వాళ్ళ ఆత్మలకు నేను ఉత్తరవాదిని.
ఉత్తరవాది,
దేవుడు రేపు నన్ను ప్రశ్నిస్తాడు.
అవును,
సో దైవ సేవకుడి యొక్క బాధ్యత ఏంటంటే, దయ్యం చెబుతుంది రక్షణ మార్గమును ప్రచురించువాడు.
6.
అది బ్రదర్, మన బాధ్యత ఏంటంటే రక్షణ మార్గమును ప్రచురించుట, సువార్తను ప్రకటించుట, కష్టపడుట, దీనికోసము నిందలు అవమానపరచుట.
ఓకే, సువార్తను మనము ఓకే
నేను అనుభవించేవి మీరు కూడా చూసే ఉంటారు.
చూశాను.
ఇదే ప్రకాశం డిస్టిక్లో ఒంగోలు ప్రకాశం డిస్టిక్లో డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ప్రతి డాక్టర్కు తెలుసు.
మన బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ ఉంది. తర్వాత అంజయ్య రోడ్లో ఉన్నటువంటి రమణారెడ్డికి నేను గాస్పల్ చెప్పేటప్పుడు రెండో రోజు ఆయన భయపడి డేవిడ్ పాల్ నువ్వు రావద్దని చెప్పిండు. ఒంగోలులో ఉన్న ప్రతి డాక్టర్కి నేను సువార్త ప్రకటించేవాడు. నా ఫ్రెండ్ ఒక అతనుండే, ఎర్రగుంట్ల దేవదాస్, నాతో వచ్చేవాడు, నాతో బైబిల్ ట్రైనింగ్కి వచ్చి అన్న నేను వస్తా బైబిల్ ట్రైనింగ్.
దేవదాస్
ఈరోజు అతను నర్సరావుపేటలో సేవ చేస్తున్నాడు. నా ద్వారా సేవ చేసేటువంటి ఇంకో సహోదరుడు ఉన్నాడు ఆంజనేయులని. ఇంకొక సహోదరు దాదాపు అంటే నా ద్వారా అంటే మన ద్వారా దేవుడు వారిని రక్షించండి.
రక్షించాడు.
వాళ్ళు దాదాపు ఒక 20 మంది సేవ చేస్తున్నారు. ఈ ఒంగోలు పట్టణంలో నేను డైలీ వెళ్ళి డాక్టర్లు చెబితే వాళ్ళకు ఉన్నటువంటి విలువ నెక్స్ట్ డే నన్ను రానిచ్చేవాళ్ళు కాదు. నేను అనుకునేవాడిని కనీసం అట్లీస్ట్ ఒక డాక్టర్కైనా నేను వాక్యం చెప్పాను, సత్యం తెలియచేయాలనుకునేవాడిని.
వాక్యం చెప్పాలి.
ఇక్కడ మన అంజయ్య రోడ్లో రమణారెడ్డి, డాక్టర్ రమణారెడ్డి ఒక 2-3 టైమ్స్ విని మూడోసారి భయపడి డేవిడ్ పాల్ వస్తాడేమో రానివద్దని చెప్పి,
ఫేలిక్స్ లాగా
ఫేలెక్స్ కదా భయపడి
ఇప్పుడు చాలు, తర్వాత చెప్దు కానీ
ఇప్పటికి చాలమో తర్వాత అన్నట్టు రమణారెడ్డి భయపడి డేవిడ్ పాల్ గారు రావద్దు అని గేట్ కాడ ఒక సెక్యూరిటీని పెట్టిండు.
రావద్దు.
సో ఇంకొక ఆయన ఉండే ఇక్కడ 60 అడుగుల రోడ్లో లంబాడొంకలో అంజిరెడ్డి అని, ఆయనకు చెప్పేవాడిని. సో వీళ్ళందరూ కూడా ఒక రకమైన భయం పుట్టింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇతనేదో మత మార్పిడి చేస్తుండు, ఒకసారి రెండుసార్లు విన్నరు.
అవునవును,
ఈ రక్షణ మార్గము నేను వాళ్ళకు ప్రకటించింది కూడా ఏం లేదు. యేసుప్రభుని నమ్ముకుంటే డబ్బులు వస్తున్నాయి, లేకుంటే కార్లు వస్తున్నాయి, ఇవన్నీ ఏం చెప్పలేదు. ఇది రక్షణ మార్గమయ్యా, ఇది పరలోకానికి వెళ్ళేటువంటి మార్గము, మరణము తర్వాత జీవితం ఉందని చెప్పా.
ఏమైతే ఉంది
చెబితే కొంతమంది బైబిల్లో ఫేలిక్స్ భయపడ్డట్టు భయపడి రెండోసారి నన్ను రావద్దని చెప్పారు బ్రదర్.
రావద్దు.
నిజమైన దైవ సేవకుడు బోధించేటువంటి బోధ ఏంటంటే రక్షణ మార్గమును ప్రచురించువారు.
అవును,
అదే బ్రదర్, ఇది బైబిల్ కూడా మనకు స్పష్టంగా చెబుతుంది, రక్షణ మార్గమును ప్రకటించమని.
రక్షణ మార్గం ప్రకటించండి. అది Okay, thank you brother, వందనాలు సవివరంగా మీరు వివరించినందుకు.
Thank you so much అన్న.
కనుక బైబిల్ని చదవండి, బైబిల్ సత్యాలు గ్రహించండి. ప్రతి దైవ సేవకుడు రక్షణ మార్గాన్ని ప్రకటించి అట్టి రక్షణ నీ సాటి వారికి కూడా మీరు అందించి తద్వారా పరలోకములో నిత్య జీవములో జీవం వలసిందిగా క్రీస్తునామమున మనవి చేసుకొనుచు ఈ యొక్క మంచి సమాచారాన్ని నాకు అందించినటువంటి దేవుడి పనికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Thank.